Telangana రాష్ట్రంలోని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై కోర్టు నిర్ణయం ప్రకారం స్థానిక ఎన్నికలు ఆగిపోవడంతో బీసీలకు అన్యాయం జరిగిందని బీసీ సంఘాల నాయకులు మండిపడుతున్నారు. ఇక ఇదే అంశంపై మా కరీంనగర్ కరెస్పాండెంట్ రవికుమార్ మరిన్ని విషయాలు అందిస్తారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయంపై కోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఏదైతే కరీంనగర్ పట్టణంలోని బీసీ సంఘాల ఏదైతే బీసీ సంఘాలు ఉన్నాయో ఇక్కడ బీసీ సంఘాలు మరి వాళ్ళ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది పై మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేపట్టిన నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా కోర్టులో ఏదైతే వచ్చిన ఆర్డర్ ప్రకారంగా నిలిపేయడం జరిగింది కదా, మరి ఈ ఎలక్షన్ జరుగుతాయంటున్నారా, మరి ఎలా అంటున్నారు, మీ మీ ఆలోచన ఎలా ఉన్నది?
ప్రభుత్వము చేస్తున్నటువంటి మోసపూరిత ప్రకటనలను నమ్మే పరిస్థితిలో మా బీసీలు లేరు. మా జే జాక్ కమిటీలో లేదు. మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్ చెప్పడం జరిగింది. మిమ్మల్ని చెప్పమని మేము అడగలేదు. చెప్పినప్పుడు మా రిజర్వేషన్ మాకు ఇవ్వాలి. రెండు సంవత్సరాల నుండి మీరు మమ్మల్ని ప్రలోభాలు చేసుకుంటూ ప్రలోభాలు పెట్టుకుంటూ మా బీసీలతో చెలగాట మారుతుండ్రు. అది మంచి పద్ధతి కాదు. జియో నైన్ అనేది హైకోర్టులో ఉండగా సుప్రీంకోర్టు పంపించారు. సుప్రీంకోర్టులో డిస్మిస్ చేసింది. హైకోర్టు పరిధి దాటి మీరు ఎట్లా వచ్చారని చెప్పి ప్రభుత్వానికి మొట్టికాయలు జులిపించడం జరిగింది. అయినా మీరు ఇవాళ మళ్ళీ సుప్రీంకోర్టు పోతాం పోస్తూ పోతున్నామని చెప్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలి, విద్యా విధానంలో వైద్యంలో రిజర్వేషన్ ఇవ్వాలి. మీరు స్థానిక సంస్థలు మీరేంది ఇచ్చేది? మీరేమైనా దొరలు ఉన్నది ఎంత? రెండు మూడు శాతం టోటల్ కలిపితే ఐదు శాతం లేరు. మేమున్నది ఎంత? యాభై ఆరు శాతం. మీరు మాకు ఇచ్చండి, మేము ఇస్తే మీరు బతుకుతున్నారు. మీరు మీ మా ఓట్లతో మీరు ఇలా పార్టీ పార్టీ గద్దలెక్కి చలమని అవుతున్నారు. జాగ్రత్త, ఖబర్దార్. మాకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తేనే ఎలక్షన్లో పోవాలి, లేకుంటే మాత్రం మేము పోరాడుతాం, Telangana అగ్నిగుండం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. నా పేరు ఆదిమల్లేశం పటేల్.
మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే జేఏసీగా ఏర్పడి బీసీ సంఘాలన్నీ కూడా జేఏసీగా ఏర్పడి మీ కార్యాచరణ ఎలాంటి ఏర్పాటు చేయబోతుంది? మరి
ఇప్పుడు మేము కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చినాకనే మేము ఎలక్షన్లు పెడతామని చెప్పి అప్పుడు ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు టూ ఇయర్స్ దాటింది. ఆ ఎల ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చింది లేదు. పేరుకు మభ్య పెట్టడమే తప్ప అది చేసింది ఏంది లేదు. ఆ ఫార్టీ టూ పర్సెంట్లో కూడా వాళ్ళు ఇచ్చేది గత గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉండే, దానికి టెన్ పర్సెంట్ మైనార్టీలను కలుపుకొని ఫార్టీ టూ పర్సెంట్ అంటున్నారు. అంటే వాళ్ళు ఇచ్చేది ఫైవ్ పర్సెంట్ బీసీలకు ఇచ్చేది. మేము మా డిమాండ్ ఏంటంటే బీసీ సంఘాల తరఫున టోటల్గా వితౌట్ మైనార్టీలతోటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చినాకనే ఎలక్షన్లకు పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, అసలు బీసీ సంఘాలకు ఏదైతే నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అడ్డుకుంటుంది ఇటు బీఆర్ఎస్ బీజేపీ అంటున్నారు, మరి మీరేమంటారు?
ఒక్కటండి, ఇవాళ ఏ రాజకీయ పార్టీ అయినా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడ్డటువంటి బీసీలకు సముచిత స్థానం కల్పించాల్సిందే. ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీసీలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని, ఉద్యోగ విద్యలో రాజకీయ మన రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించింది. ఆ విధంగానే మరి వాళ్ళ అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు కార్యోన్ముఖులుగా ఏకగ్రీవంగా మరి తీర్మానం చేశారు. మరి వాళ్ళ ఏకగ్రీవంగా తీర్మానం చేసి గవర్నర్ దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి బిల్లులు పంపడం జరిగింది. ఇది టెక్నికల్గా ఓకే ఉంది. మరి జీవో నైన్ విధానాన్ని మరి ఒక అగ్రకులాల వాళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేయడం వలన నాలుగు వారాలకు వాయిదా పడ్డది. సరే, కౌంటర్ దాఖలు చేయమని రెండు వారాలు పిటిషనర్కి, అలాగే ప్రభుత్వానికి నాలుగు వారాలకు దాఖలు చేయమని చెప్పింది హైకోర్టు పరంగా. రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం కూడా ఏం ఆలోచిస్తుంది, వీళ్ళకి ఏ రకంగా రిజర్వేషన్లు కల్పించాలనేటువంటి విధానం మీదనే రాష్ట్ర హైకోర్టు ఆలోచన చేస్తుంది. ఒకటి, ఇక్కడ రాజ్యాంగ పరంగా తొమ్మిదో షెడ్యూల్ గురించి వాస్తవంగా అడుగుతున్నారు, అది చట్టబద్ధత కోసం అడుగుతున్నారు. కానీ ముందున్నటువంటి స్థానిక రాజ్యాంగంలో అంటే హైకోర్టు నిర్ణయం మేరకు స్థానికంగా ఉన్నటువంటి అంటే పా మన దీని ఏమంటారు పంచాయతీరాజ్ చట్టంలో ఉన్నటువంటి అవకాశాలను మరి అసెంబ్లీలో పెట్టుకొని మార్చడం జరిగింది.
ఆల్రెడీ ఒక పక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ చెప్పుకొచ్చింది నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు, దానిపైన మరి మీరేమంటారు?
కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న కూడా సుప్రీంకోర్టులో ఒక లీవ్ పిటిషన్ వేసింది. అయితే అందులో కూడా ఏంటంటే అంతకుముందు సుప్రీంకోర్టు అనేది ఇక్కడ రిజర్వేషన్లు చెల్లే అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే నిన్న మెన్షన్ చేసిన దానిలో రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఇంత శాతం రిజర్వేషన్లు దాటద్దని లేదని చెప్పేసి అనే వాదనతో సుప్రీంకోర్టుకు వెళ్ళారు. కాబట్టి ఏంటంటే తమిళనాడు సంబంధించిన దానిలో అప్పుడు మనకు కోర్టు కొట్టేయడం కానీ అవన్నీ పోవడం కానీ రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్ చేస్తేనే దాని రక్షణ ఉంటుందని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టు తర్వాత హైకోర్టు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఈ రా ఈ రిజర్వేషన్ అన్నిటి కూడా రక్షణ ఉండాలి, ఎవరు కూడా కోర్టుకు వెళ్ళి ఉండాలంటే ఖచ్చితంగా కూడా రాజ్యాంగాన్ని సవరించి ఏ విధంగా అయితే ఈడబ్ల్యూ రిజర్వేషన్ నాలుగు రోజుల లోపల మాత్రమే రాజ్యసభ, తర్వాత పార్లమెంటు, కేంద్ర కేబినెట్, అదేవిధంగా మనకు రాజ్యాంగ సవరణ చేశారు. నాలుగు రోజుల లోపల రిజర్వేషన్లు పది శాతం పెట్టుకుంటూ వచ్చారు. ఇదే విధంగా ఈ రోజు కూడా బీసీ రిజర్వేషన్ అనేది కూడా ఖచ్చితంగా కూడా ఎలాంటి లేకుండా ఏం లేకుండా కూడా రిజర్వేషన్లను చేయాలని చెప్పే సందర్భంగా మేము చెప్పుకుంటూ.
ఏదైతే పద్దెనిమిదో తారీఖు నాడు ఏర్పాటు చేసిన ఏదైతే బంద్కు అయితే పిలుపునివ్వడం జరిగింది, ఇటు ప్రభుత్వం ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి, ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సహకరించాలని చెప్పేసి బీసీ సంఘాలు అయితే కోరుతున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Karimnagar నుండి.